హాయ్ అండి, మనకు ఐదు ఎకరాల మామిడి తోట అయితే సేలుకు రావడం జరిగిందండి. కంప్లీట్గా రెడ్ సాయిల్ వస్తుందండి మనకి, కంప్లీట్గా రెడ్ సాయిల్. దీంట్లో ఒక రెండు అంగుళాల బోర్ అయితే ఉందండి, అది చూపిస్తాను. మనకి లేత మామిడి చెట్లు ఒక మూడు ఎకరాలు ఉంటాయండి. ఈ మూడు ఎకరాల వయసు సుమారు నాలుగు నుంచి ఐదు సంవత్సరాల చెట్లు ఉంటాయండి. ఇది బోరు, నాలుగు నుంచి ఐదు సంవత్సరాల చెట్లు ఉంటాయండి. మిగతా రెండు ఎకరాల్లోనూ ఎకరన్నర కొద్దిగా ఒక పది సంవత్సరాల లోపు ఉంటాయండి మామిడి చెట్లు. మరొక యాభై సెంట్లు ఖాళీగా ఉంటుందండి, అంతే పత్తి వేశారు వీళ్ళు. నాలుగు మూలలు సమానంగా ఉంటుందండి బిట్టు మనకి, నాలుగు మూలలు సమానంగా ఉంటుందండి. పత్తి వేసిన ల్యాండ్ కూడా చూపిస్తాను, మూడు చెట్లు కూడా చూపిస్తానండి. కంప్లీట్గా లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకు మొత్తం చూపించడం జరుగుతుంది. అది మట్టి రోడ్ ఫేసింగ్ అండి. మనకు మట్టి రోడ్డు ఒక కిలోమీటర్ అయితే రావాలండి. నేషనల్ హైవే నుంచి జస్ట్ ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఆ రెండు కిలోమీటర్లో ఒక కిలోమీటర్ తార్ రోడ్డు ఉంటుందండి, మరో కిలోమీటర్ మట్టి రోడ్డు ఉంటుందండి. టోటల్గా నే నేషనల్ హైవేకి జస్ట్ ఒక రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది మనకు. అదేవిధంగా ఈ ల్యాండ్ ఉన్న లొకేషను ఎన్టీఆర్ డిస్టిక్ తిరువూరు దగ్గర వస్తుందండి. తిరువూరుకి ఒక ఐదు కిలోమీటర్ లోపు ఉంటుంది. అదేవిధంగా తిరువూరు నుంచి మనకు విస్సన్నపేట పోయే హైవే నుంచి జస్ట్ ఒక రెండు కిలోమీటర్ దూరం అండి. టైటిల్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు, టైటిల్ అంతా క్లియర్ అండి. టైటిల్ చాలా క్లియర్గా ఉంటుందండి. ఇది ఎక్కడ ఉన్నారండి, కొద్దిగా పది సంవత్సరాల లోపు ఉంటాయండి, టెన్ ఇయర్స్ లోపు ఓల్డ్. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసి మనకు ఇరవై ఇరవై రెండు లక్షలు చెప్తున్నారండి, మనం మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా మీకు కనుక ఈ బిట్ నచ్చినట్టయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. మా నెంబరు స్క్రీన్ మీద ఉంటుంది. Thank you all.